Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్, అలాగే అనంతపురము, కలికిరి ఈ మూడు మార్కెట్లలో ఈరోజు టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 1వ తారీఖు ఏప్రిల్ నెల. ముందుగా మనము బాగేపల్లి మార్కెట్ ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 20 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు 170 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹170 top price in Bagepalli tomato market. ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమై 170 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹170 top price in Kalikiri tomato market. ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 20 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 125 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹20 to ₹125 top price in Anantapuram tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.